నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ karthikamasam శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో ఏంటంటే karthikapournamai రోజు నేను ఎలా పూజ చేసుకున్నానో అనేది మీతో షేర్ చేసుకుందామని మేము ముందుకు వచ్చాను. మన ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు vakula garivantillu. మన ఛానల్లో పూజా వీడియోస్, అలాగే వంట వీడియోస్, తర్వాత వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్, ఇలా ఏది కుదిరితే అది నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇది పౌర్ణమి రోజు vlog అన్నమాట. ఎర్లీ మార్నింగ్ అంటే పౌర్ణమి రోజు నేను 3కి లేసాను. 3కి లేస్తే నాకు 5:30 కల్లా పూజ అంతా అయిపోయింది. ముందు రోజు చిన్న చిన్న ఏర్పాట్లు చేసుకోవడం, అంటే పూలు గుచ్చుకోవడం, తర్వాత వత్తులు నానబెట్టడం, పూజ సామాగ్రి అంతా ఒక దగ్గర పెట్టుకోవడం, స్టవ్ అంతా క్లీన్ చేసి గిన్నెలు క్లీన్ చేసి పెట్టుకోవడం, ఇలా అన్నీ చేసుకోవడంతో ఏంటంటే పొద్దున్నే పని తొందరగా అయిపోయింది. 5:30 కల్లా పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది సాయంత్రం అన్నమాట. సాయంత్రం కూడా ఈవినింగ్ మళ్ళీ పని చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్నానం చేసి సాయంత్రం పూజ చేసుకొని తర్వాత ఇలా పూలతో ముగ్గులు వేసి దీపాలు పెట్టి ఇల్లంతా దీపాలతో అలంకరించిన తర్వాత ఈవినింగ్ 7, 7:30 ఆ టైంకి నేను టెంపుల్కి వెళ్తూ ఉంటాను. నేనైతే 365 వత్తులు 4 సెట్లు అంటే 4 కట్టలు, తర్వాత 5 ఉసిరిక దీపాలు వెలిగిస్తాను. తర్వాత ప్రసాదంగా రవ్వ కేసరి పెడతాను. తర్వాత తులసి కోటకి బంగారు గొలుసు, తర్వాత గాజులు అలా పెట్టి నాకు తోచిన విధంగా పూజ చేసుకుంటాను. ఉసిరి కొమ్మ పెట్టి పూజ చేస్తూ ఉంటాను. ఇలాగే అలవాటు అండి నాకు. దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి నాకు ఇలాగే పూజ ఇలాగే చేసుకోవడం ఇదే పద్ధతి అలవాటు అయింది. అందరూ ఇలాగే చేసుకోవాలని ఏం లేదు, నాకు ఇలా అలా అలవాటు అయిపోయింది. నేను అదే రెగ్యులర్గా పనిచేస్తూ ఉంటాను. మధ్యాహ్నం పూట పూలు తెచ్చుకోవడము, ఆ చిప్పలన్నీ కడిగి శుభ్రం చేసుకోవడం, వత్తులు నానబెట్టుకోవడము, ఈ పని అంతా చేసుకుంటాను. సాయంత్రం పూజకు కావాల్సినవన్నీ, తర్వాత టెంపుల్కి వెళ్తే తీసుకెళ్లాల్సినవన్నీ ముందే బుట్టలో ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. త్వరగా పని అయిపోతుందని చెప్పి సాయంత్రం మళ్ళీ 4కి అట్లా స్టార్ట్ చేస్తాను, మళ్ళీ పని చేసుకుంటాను. karthikamasam అంతా అంటే karthikamasam దీపావళికి 2 రోజుల ముందు నుంచెల్లే ఇలా ఇంటికి లైటింగ్స్ చేసుకోవడం మాకు అలవాటు. సాయంత్రం పూట మళ్ళీ తులసికోట దగ్గర ఇలాగన్నమాట. తర్వాత దీపావళికి ఏమైనా క్రాకర్స్ మిగిలి ఉంటే karthikapournamai రోజు కాల్చుకునే అలవాటు ఉండేది. కానీ ఈసారి ఏం మిగలలేదు. క్రాకర్స్ కూడా ఎక్కువ కాల్చలేదు మేము, ఎందుకంటే పొల్యూషన్ అవుతుందని చెప్పి, ఆ పొగకి ఇబ్బంది అవుతుందని చెప్పి మేమే తగ్గించాము, రాను రాను తగ్గించాము. తర్వాత ఇది సాయంత్రం పూట ఆంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామి గుడి ఉంది మా ఊళ్ళో, అక్కడికి వెళ్ళి ఇక్కడ సాయంత్రం దీపాల పూజ చేసుకొని తర్వాత గుళ్ళో అందరూ దీపాలంకరణ చేస్తారు. చాలామంది వస్తారు గుడికి, చాలామందికి వచ్చి అందరూ ఇలాగే దీపాలు ముట్టించి తర్వాత అందరూ భజనలు చేస్తారు. భజనలు చేసిన తర్వాత భజనల తర్వాత అందరూ అయ్యగారికి దీపదానం ఇస్తారు. దీపదానం ఇచ్చేసరికి అందరి అయిపోయేసరికి నైట్ 10 అవుతుంది. అప్పుడు మేము ఇంటికి వెళ్తామన్నమాట.
ఇంకా ఇలా అభయాంజనేయ స్వామి గుడి లోపల ఇలా శివలింగం ఆకారంలో దీపాలు వెలిగించారు అందరూ. అభయాంజనేయ స్వామి, మా ఊరి అభయాంజనేయ స్వామి. ఇక్కడ గుడిలో హనుమాన్ భక్తులు ప్రతి శనివారము మంగళవారము కూడా భజన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సాయంత్రం నుంచి నైట్ వరకు 10, 11 ఆ టైం వరకు కూడా భజన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చాలామంది గుడికి వస్తూ ఉంటారు. నేను అక్కడ ఒక 2-3 ఫోటోలు దిగాను. తర్వాత ఈరోజు వీడియో ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం మీరు నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. వీడియో చూసినందుకు చాలా thanks.